దేవునికి స్తోత్రము. సెప్టెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. నేటి దిన దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకలు మందలు దీవింపబడును. దేవుని ప్రియ విశ్వాసులారా, పరలోకపు తండ్రి తన రాజ్యమునకు వారసులుగా మనం ఉండాలని వాక్యం నిరంతరం చెబుతూనే ఉంది. అలాగే మనము కూడా గర్భఫలముగా పొందిన బిడ్డలు ఆశీర్వదింపబడాలని, వారి జీవితంలో ప్రయోజకులై అభివృద్ధి చెందాలని కోరుకుంటాం. అంతేకాక మనం కలిగి ఉన్న అన్నిటినీ దీవించబడాలని దేవుని వాక్యం యొక్క శుభవచనాలు బోధిస్తుంది. కాబట్టి ఈ వాగ్దానములు ఎత్తుపట్టుకుని ప్రార్థించి మనందరి జీవితాల్లో త్రియేక దేవుడు తన వాగ్దానం నెరవేర్చాలని కోరుతూ సువార్త పరిచర్యలో మీ సహోదరి. దేవుడు తన దీవెనలు కుమ్మరించును గాక. అందరికీ మరనాత. ఆమెన్.